అమరావతి నిర్మాతకు అపూర్వ స్వాగ స్వాగతం. సీఎం చంద్రబాబుపై రాజధానిలో పూల వర్షం, టన్నుల కొద్ది పూలతో బాటలు పరిచిన రైతులు అని చెప్పేసి ఒక వార్త. ఐదు సంతకాల సంబురం. ఇక సీఎంగా బాధ్యతలు స్వీకరించిన చంద్రబాబు తొలి రోజుని ఐదు కీలక హామీలు అమలు. మెగా డిఎస్సి పైనే తొలి సంతకం. పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీకి నిర్ణయం. డిసెంబర్ ముప్పై ఒకటిలోగా నియామక ప్రక్రియ పూర్తి చేయాలని చెప్పేసి కూడా ఆదేశం జారీ చేసిండు. ఇక ల్యాండ్ టైటిలింగ్ టైటమ్ ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దుపై రెండో సంతకం చేసిండు. పేదలకు పింఛన్ నాలుగు వేల రూపాయలకు పెంపు, వెయ్యి పెంచుతూ మూడో చేవరాలు. ఇక అన్న క్యాంటీన్లకు మళ్లీ శ్రీకారం, వాటి పునరుద్ధరణపైనే నాలుగో సంతకం. ఇక స్కిల్ సెన్సెస్ పై ఐదో సంతకం కూడా చేసేసిండ్రు. మొత్తం మీద ఐదు హామీలకు సంబంధించి సంతకాలు చేసిండ్రు చంద్రబాబు. ఎన్నికల హామీల అమలుపై తొలి సంతకాలతో చంద్రబాబు పాలన ప్రారంభమైంది. సంక్షేమం, ఉపాధి, ఉద్యోగం, వ్యవసాయం, నైపుణ్యం ఈ ఐదు రంగాలకు సంబంధించిన ఫైళ్లపై ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు సంతకాలు పెట్టారు. సంబంధిత జీవోలను కూడా వెంటనే జారీ చేశారు. బుధవారం సీఎంగా ప్రమాణం స్వీకారం చేసిన ఆయన గురువారం వేద పండితుల ఆశీర్వచనాల మధ్య సచివాలయంలో ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. సతీమణి భువనేశ్వరితో కలిసి తన ఛాంబర్లో అడుగుపెట్టారు. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన ఐదు కీలక హామీలు అమలుపై నిర్ణయం తీసుకున్నారు. పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ ఖాళీ ఖాళీలు భర్తీ చేసేలా మెగా డిఎస్ని ప్రకటిస్తూ ఆ ఫైలుపైనే తొలి సంతకం చేసిండ్రు చంద్రబాబు.